ఆంధ్రప్రదేశ్కు పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకురావాలి, భారీ ఎత్తున రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుకోవటం తప్పేమీ కాదు. ఈ దిశగా గట్టి ప్రయత్నం చేయటం అభినందించదగ్గ విషయమే. కాకపోతే దీనికి అనుసరిస్తున్న విధానాలు ఏమిటి అన్నది కూడా ఇక్కడ ముఖ్యమనే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్కు గత ఏడాది కాలంగా కొత్త పరిశ్రమలు తీసుకొచ్చేందుకు కూటమి సర్కార్ ఒకంత దూకుడుతోనే వెళ్తుందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. రాష్ట్రానికి వచ్చే కంపెనీలు పెట్టే పెట్టుబడుల కంటే ప్రభుత్వం ఇచ్చే భూమి, ఇతర రాయితీలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికంటే ఆ కంపెనీలకే ఎక్కువ ప్రయోజనం కలుగుతుందనే ఆరోపణలు కూడా లేకపోలేదు. ఒకవైపు హిందీ జాతీయ భాష అంటూ ఏపీ విద్యాశాఖ మంత్రి Nara Lokesh చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారిన తరుణంలో కర్ణాటక ఏరోస్పేస్ ఇండస్ట్రీని ఉద్దేశించి మంగళవారం నాడు తన ఫేస్బుక్ ఖాతాలో పెట్టిన పోస్ట్ దుమారం రేపుతోంది. రైతుల నుంచి వస్తున్న తీవ్ర వ్యతిరేకతకు తలొగ్గి కర్ణాటక సర్కార్ బెంగళూరు విమానాశ్రయం దగ్గర దేవనహల్లి తాలూకాలో భూసేకరణ ప్రతిపాదనను విరమించుకుంది. ఈ భూసేకరణను వ్యతిరేకిస్తూ అక్కడి రైతులు ఏకంగా 1198 రోజుల నుంచి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఏరోస్పేస్ పార్కు కోసం ప్రభుత్వం 1777 ఎకరాల భూమిని సేకరించాలని నిర్ణయం తీసుకుంది. ఈ భూమిని ఏరోస్పేస్ పార్క్ ఇవ్వడానికి రైతులు తీవ్రంగా వ్యతిరేకించి ఉద్యమ బాట పట్టారు. ప్రతిపక్షంలో ఉండగా ప్రస్తుత కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా ఈ రైతుల నిరసనకు సంఘీభావం తెలిపారు. అప్పట్లో ప్రభుత్వం ఈ భూసేకరణ ప్రతిపాదనను ఉపసంహరించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని మరింత విస్తృతం చేస్తామని ప్రకటించడంతో సర్కార్ ఈ ప్రతిపాదన నుంచి వెనక్కి తగ్గింది. ఎవరైతే స్వచ్ఛందంగా భూములు ఇస్తారో వాళ్ళ దగ్గరే తీసుకుంటామని, ఇందుకు నిరాకరించి వాళ్ళ భూములు తీసుకోబోమని ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మంగళవారం నాడు అధికారికంగా ప్రకటించారు. దీనికి సంబంధించి మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. దీని ఆధారంగా మంత్రి Nara Lokesh సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. ఇందులోని సారాంశం ఇలా ఉంది. ప్రియమైన ఏరోస్పేస్ ఇండస్ట్రీస్కు ఇది విని విచారం కలిగింది. మీకోసం నా దగ్గర ఒక మంచి ఆలోచన ఉంది. మీరు అక్కడ కాకుండా ఆంధ్రప్రదేశ్ వైపు చూడకూడదా? మీకోసం ఉత్తమమైన ప్రోత్సాహకాలతోటి ఆంధ్రప్రదేశ్ ఏరోస్పేస్ పాలసీ కూడా సిద్ధంగా ఉంది. బెంగళూరుకు పక్కనే Ananthapuram జిల్లాలో 8000 ఎకరాల భూమి కూడా రెడీగా ఉంది. మీతో ముఖాముఖి చర్చలకు త్వరలో కలుసుకోవాలని ఆశిస్తున్నానంటూ ఆయన ఒక పోస్టు పెట్టారు. కర్ణాటకకు చెందిన ఏరోస్పేస్ ప్రతినిధులను Ananthapuram జిల్లాలో తమ యూనిట్లు ఏర్పాటు చేయాలని ఆహ్వానించడం కూడా తప్పేమీ కాదు. కానీ కర్ణాటకలోని రైతులు 1198 రోజులుగా చేస్తున్న నిరసనలకు తలొగ్గి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ భూసేకరణ ప్రతిపాదనను ఉపసంహరించుకున్న వేళ లోకేష్ పెట్టిన పోస్టు తీవ్ర చర్చనీయాంశంగా మారింది, విమర్శలకు కారణమవుతుందనే చెప్పచ్చు. అక్కడి ప్రభుత్వం రైతుల ఆందోళనను గుర్తించి వాళ్లకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటే Nara Lokesh మాత్రం రైతులు ఏమైపోయినా పర్వాలేదు, రాష్ట్రానికి పరిశ్రమలు వస్తే చాలన్న చందంగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు మూటగట్టుకుంటున్నారు. ఒకప్పుడు ఇదే లోకేష్ ఇండోసోల్ కంపెనీ ఫేక్ అని చెప్పి ఇప్పుడు ఆ కంపెనీకి ఆంధ్రప్రదేశ్లో వేల ఎకరాల భూములు ఇవ్వడానికి కూటమి సర్కార్ సిద్ధమవుతున్న మౌనాన్ని ఆశ్రయించిన సంగతి తెలిసిందే. ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ల తీరు చూస్తుంటే రైతులు ఏమైపోయినా పర్వాలేదు, బడా పారిశ్రామికవేత్తలకు మాత్రం మేలు చేసేలా భూములు కేటాయించడానికే వీళ్ళు సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తుందని తాజా పరిణామాలు నిరూపిస్తున్నాయనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. Please subscribe TGTV.